అయినా నక్షత్రని ఎలా పెళ్లి చేసుకుంటారు అని భూమి నిలదీస్తూ ఉంటే అమ్మ ఒప్పుకుంటే ఖచ్చితంగా చేసుకుంటాను అని గగన్ అంటాడు. శారద అంటే ఒప్పుకున్నంత మాత్రాన మీరెలా చేసుకుంటారు అని భూమి అంటే మామూలు మూడు ముళ్ళు బాజా భజంత్రీలు హిందూ కల్చర్ ప్రకారం అని గగన్ అంటే మతం మార్చుకొని చేసుకుంటారా లేదా అని నేను అడగట్లేదు, మీరు నక్షత్రని పెళ్లి చేసుకోకూడదు, ఎందుకంటే మీరు నన్ను ప్రేమించారు, ఆ విషయం మర్చిపోతున్నారు అని భూమి అంటుంది. అప్పుడు గగన్ ప్రేమించాను అయితే ఏమైంది అని అనగానే భూమి తలదించుకుంటుంది. ప్రేమించిన వాళ్ళందరూ లవ్ లో ఫెయిల్ అయితే పెళ్లి చేసుకోకుండా ఉండిపోతారా? ఒకవేళ అలా ఉండిపోయినట్లయితే దేశంలో జనాభా ఇలా పెరిగేదే కాదు. పెళ్లి తప్పనిసరి అయినప్పుడు ప్రేమ ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది. నేను మా అమ్మని కూడా ప్రేమిస్తున్నాను, మా అమ్మ కల నాకు పెళ్లి చేయటం, మరి మా అమ్మ కల నేను నెరవేర్చాలి కదా అని గగన్ అంటాడు. ఆ తీర్చండి, దేశ సైన్యం కోసం పిల్లల్ని కనండి అని చెప్పి భూమి కోపంగా వెళ్తుంది. భూమి వెంటనే తన సీటింగ్ దగ్గరికి వెళ్ళి కూర్చొని తల పట్టుకొని వెంటనే ధరణిలా గగన్ కి కాల్ చేస్తుంది. ల్యాప్టాప్ ముందు పెట్టుకొని తాను వర్క్ చేసుకున్నట్లు నటిస్తూ ఒకవైపు ధరణిగా గగన్ తో మా ఫోన్ లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా నీ దగ్గర నుంచి ఫోన్ రాలేదా ఏంటా అని ఆలోచిస్తున్నాను, చెప్పిందా మీ ఫ్రెండ్ ఫోన్ చేసి మొత్తం చెప్పేసిందా అని గగన్ అంటే చెప్పిందని భూమి అంటుంది. భూమి నీ మనసులో ఉందో లేదా అని భూమి అడగటంతో తన మనసులో నేను లేనప్పుడు నా మనసులో తన ఉందో లేదా అన్న దానికి సమాధానం చెప్పే అవసరమే లేదు, ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని గగన్ అంటే ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు, ముందు నేను అడిగిన దానికి స్ట్రైట్ గా సమాధానం చెప్పండి అని భూమి అంటే భూమి నా మనసులో ఉంది అని చెప్పగానే భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. సరే భూమి నా మనసులో ఉంది అయితే భూమి నీకు చాలా క్లోజ్ కాబట్టి భూమి నన్ను ప్రేమించేలా చేస్తావా అని గగన్ అనగానే నేనెలా చేయగలను అని భూమి అంటుంది. చూడు ఫ్రెండ్ అయ్యుండి తను నా ప్రేమలో పడేలా నన్ను ప్రేమించేలా నువ్వే చేయలేనప్పుడు నువ్వుండి ఏం ప్రయోజనం, ఇప్పుడు చెప్తున్నాను విను, తను నా మనసులో లేదు అని గగన్ అంటే అబద్ధం చెప్పకండి, తను నీ మనసులో ఉంది అని భూమి లేదు అని గగన్ వాదిస్తూ ఉంటారు. అబద్ధం చెప్పకండి, తను మీ మనసులో లేకపోతే ఒక డ్రెస్ కొనిచ్చి కార్పొరేట్ ఆఫీసులో ఎలాగే ఉండాలని చెప్పి ఆ డ్రెస్ వేయించి మళ్ళీ తిట్టి ఎందుకు తీయించేశారు అని భూమి అంటే తనకి ఆ డ్రెస్ సెట్ అవ్వలేదు అని గగన్ అంటాడు. అబద్ధం చెప్పకండి, తనకు ఆ డ్రెస్ బాగా సెట్ అయింది కాబట్టి తనతో కలిసి మీరు బయటికి వెళ్లారు, తనని బయటికి తీసుకువెళ్ళి అక్కడ ఎవరో అసభ్యంగా మాట్లాడారని చెప్పి మీరు ఊరికి పోయి మళ్ళీ వచ్చిన తర్వాత తిట్టి డ్రెస్ తీయించేశారు. ఇలా అన్ని చేస్తున్నారంటే తను మీ మనసులో ఉందని అర్థం, మళ్ళీ ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు అని భూమి అంటుంది. అంత పెద్ద కాంట్రాక్ట్ ని మీరు వదిలేసుకున్నారంటే తనపై ఉన్న ప్రేమతోనే కదా, తనపై మీ ప్రేమ అలాగే ఉన్నప్పుడు ఆ ప్రేమ కోసం వెయిట్ చేయాలి, అంతేకాని మనసులో తనని పెట్టుకొని నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవటం కాదు అని భూమి చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత చెర్రీ, కేపీ, మీరా, బిందు, బామ్మ అందరూ కూర్చొని ఇందు కోసం చాలా బాధపడుతూ ఉంటారు. అత్తయ్య ఎలా మారిపోయి ఇలా చేస్తుందని అసలు అనుకోలేదు అని చెర్రీ అంటే అసలు ఆ అపూర్వ గారు ఎలాంటి వారో నాకు చాలా బాగా తెలుసు, ఆ రోజు శోభాచంద్ర గారిని చంపేసినప్పుడే నాకు తెలుసు అని కేపీ అంటుంటే ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు, శోభాచంద్ర గారిని అత్తయ్య చంపటం ఏంటి అని చెర్రీ నిలదీస్తూ ఉంటే అంటే చనిపోయిన రోజు అని మాట్లాడబోయి ఇందు బాధలో ఏదో నోరు స్లిప్ అయిపోయి ఇలా మాట్లాడనులే చెర్రీ, అపూర్వ గారు ఏది చెప్పింది చెయ్యరని నాకు ఎప్పటి నుంచో తెలుసు అని కేపీ అంటాడు. సరే నాన్న, అత్తయ్య అంటే మారిపోయింది, మామయ్య కూడా హఠాత్తుగా అలా మారిపోడు కదా, జరిగిన విషయం మొత్తం చెప్పేసి ఇందుకి డబ్బులు ఇవ్వమని చెప్దామని చెర్రీ అంటే, చెర్రీ నువ్వు జరిగిందంతా అంటే అపూర్వ గారు ఇలా చేశారని నువ్వు మీ మామయ్యకి స్ట్రైట్గా వెళ్ళి చెప్తే ఆయన అస్సలు నమ్మరు, డబ్బులు కూడా ఇవ్వరు అని కేపీ అంటే, మరి ఎలాగండి అని మీరా ఏడుస్తూ ఉంటుంది. నేను కదా వారం రోజులు గడువు తీసుకొని వచ్చాను, మామయ్యని ఏది ఏమైనా నేను అడుగుతాను అని చెర్రీ అంటే, అందరూ ఇలాగే మాట్లాడతారు, అన్నయ్య ముందుకు వెళ్ళి ఒకరు కూడా నోరు విప్పరు అని మీరా ఏడుస్తూ ఉంటే, ఈసారి నేనైనా సరే అడిగి తీరుతాను అని బామ్మ అంటుంది. అవసరం లేదు, నేనే అడిగి తీరుతాను అని చెర్రీ అంటాడు. కానీ ఇందుని అక్కడ వాళ్ళు ఎన్ని కష్టాలు పెడుతున్నారు అని మీరా ఏడుస్తూ ఉంటే, ఇక్కడ ఇందు రెండు బ్యాగులు పట్టుకొని నెత్తి మీద కూరగాయలు పెట్టుకొని మోయలేక అత్తయ్య మామయ్య నేను మోయలేకపోతున్నాను అని అష్ట కష్టాలు పడుతూ బాధపడుతూ చెప్తూ నడుస్తూ రోడ్లో ఉంటుంది. అప్పుడే ఏంటి కట్నం డబ్బులు ఇవ్వకుండా ఇలాంటి బరువులు మోయలేనంటే సరిపోతుందా, మోయాల్సిందే అని వాళ్ళిద్దరు మాత్రం తింటూ ఇందుని సూటి మాటలు మాట్లాడుతూ నడువు నడువు అని నడిపిస్తూ ఉంటారు. అప్పుడే గగన్ అదే రోడ్లో వెళ్తూ ఇందుని అలా చూసేసి కోపంతో రగిలిపోతూ వెంటనే చాలా స్పీడ్ గా వెంకటేష్ సౌందర్యల మీదకి కారు ఎక్కించేయడానికి వచ్చేసి సడన్ బ్రేక్ వేసేసి ఆపేస్తాడు. రే ఎవడ్రా నువ్వు, కళ్ళు కనిపించట్లేదా అని వెంకటేష్ తిడుతూ ఉంటే అప్పుడే గగన్ చాలా కోపంగా కారులో నుంచి కిందికి దిగుతాడు. బాబు మీరా బాబు, ఏంటి బాబు బ్రేకులు పడలేదా అని అంటే, మీతో పాటే మా చెల్లెలు కూడా ఉంది కదా, అందుకే బ్రేక్ పడింది, లేకపోతే మీ ఇద్దరి ప్రాణాలు తీసేసేవాణ్ణి అని గగన్ వార్నింగ్ ఇస్తాడు. అంత కాని పని మేమేం చేశాం బాబు అని వెంకటేష్ అంటే, మా చెల్లిని కష్టపెడుతున్నారు కదా అని గగన్ అంటాడు. అయ్యో బాబు, ఆవిడ మోసే దాంట్లో దేవుడు పసుపు కుంకుమ కూడా ఉంది, పుణ్యం వస్తుంది అని వెంకటేష్ అంటే, మీరు ఇలా మాట్లాడకండి, మీకు బుద్ధుందా మా చెల్లి చేత ఇలా చేయించటానికి అని గగన్ నిలదీస్తూ ఉంటే, నాకు సిగ్గు శరమ బుద్ధి అన్ని ఉన్నాయి బాబు, కానీ కానీ ఉండవలసిన వాళ్ళకే లేవు అని వెంకటేష్ అంటుంటే, మీరు ఇలా ఎందుకు చేస్తున్నారో నాకు చాలా బాగా తెలుసు, కట్నం డబ్బులు ఇవ్వలేదనే కదా అని గగన్ అంటే, బాబు చాలా షార్ప్ సౌందర్య అని వెంకటేష్ అంటాడు. అయినా కట్నం డబ్బులు ఎవరైతే ఇస్తామని చెప్పారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాలి, కానీ ఇందుని ఇలా కష్టపెట్టకూడదు అని గగన్ అంటాడు. చూడమ్మా ఇందు, నేను నిన్ను కష్టపెడుతున్నానంట, సరే మీ అన్నయ్యతో వెళ్ళిపో, అతను నిన్ను కాలు కింద పెట్టకుండా చూసుకుంటాడు, పోనీ మాతో మా ఇంటికి కోడలుగా వస్తావా అని వెంకటేష్ అడుగుతూ ఉంటే మీతోనే వస్తానని ఇందు చెప్తుంది. అది చూసావా బాబు, నువ్వు నన్ను చంపేస్తాను గింపేస్తాను అంటే సరిపోదు, తను మాతో పాటే ఉంటుంది కాబట్టి మేము ఎన్ని కష్టాలు పెట్టినా తను భరించి తీరాల్సిందే, నువ్వు ఇంతలా మాట్లాడే బదులు ఆ కట్నం డబ్బులు ఏదో నువ్వే ఇచ్చేసి సరిపోతుంది అని అంతే కదా అని వెంకటేష్ అంటాడు. ఒకసారి నువ్వు కట్నం డబ్బులు ఇచ్చిన తర్వాత అప్పుడు అడుగు మేము ఇందుని ఎలా చూసుకుంటాము అని వెంకటేష్ అంటాడు. ఏంటి సౌందర్య ఇంకా అలా చూస్తూ నిలబడ్డావు, ఇక్కడే ఉంటే మనల్ని కొట్టి చంపేస్తాడేమో పద పదవే వెళ్దామని వెంకటేష్ అనడంతో వాళ్ళు ముగ్గురు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మళ్ళీ ఇందు గగన్ ముందరే అవన్నీ మోసుకు వెళ్తూ ఉండటంతో గగన్ చాలా బాధగా చూస్తూ ఉంటాడు. ఇందు ఏమో ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. తర్వాత శారద బెడ్రూమ్ లో దుప్పటి సర్దుకుంటూ ఉంటే అప్పుడే ఆంటీ ఆంటీ అంటూ భూమి అక్కడి కేకలు పెడుతూ లోపలికి వస్తుంది. అరే భూమి వచ్చింది అని శారద చాలా సంతోషంగా మెట్లు దిగి వస్తూ ఉంటే సరిగ్గా అప్పుడే నక్షత్ర కూడా ఆంటీ ఆంటీ అంటూ కేకలు పెడుతూ లోపలికి వచ్చి వెతుకుతూ ఉండటంతో అయ్యయ్యో భూమి వచ్చిందనుకునే లోపలే ఈ నక్షత్ర వచ్చిందేంటి అని శారద తాక్కొని ఉంటుంది. ఇల్లంతా శారద కోసం వెతుకుతున్న భూమి నక్షత్ర ఎదురుపడి ఎవరే నిన్ను ఇక్కడికి రమ్మని పిలిచింది అని ఇద్దరు అనుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు. నువ్వెందుకు వచ్చావని ఇద్దరు ఒకరిని ఒకరు ప్రశ్నించుకుంటూ ఉంటే నేను ఇంట్లో ఉండేదాన్ని, ఇది నా ఇల్లు లాంటిది, అమ్మ ఇల్లు లాంటిది అని భూమి చెప్తుంటే నేను ఈ ఇంటికి కాబోయే కోడల్ని అని నక్షత్ర చెప్తుంది. నువ్వు కోడలివి కాదే తోడేలివి అని భూమి అంటే నేనేంటి తోడేల్ని, శారద అత్తయ్యనే ఈ పెళ్లికి ఒప్పుకునింది, నా చేతి కమ్మటి కాఫీ తాగి ఇంటి కోడల్ని చేసుకుంటానని మాటిచ్చింది అని నక్షత్ర అంటుంది. కోడలు కాదు ఇంట్లో పెంచుకునే కోడిగా కూడా నువ్వు పనికిరావు అని భూమి అంటుంది. నేను అత్తయ్యతోనే ఒప్పిస్తానే అప్పుడేం చేస్తావు అని నక్షత్ర అంటే నేలకేసి కొట్టి గాల్లోకి విసిరి పడేస్తాను అని భూమి అంటుంది. నువ్వు శారద ఆంటీని బ్లాక్మెయిల్ చేసావు, నువ్వు ఏదో ఒకటి మాయ మాటలు చెప్పి ఒప్పించుంటావే అని భూమి అంటే అత్తయ్యతో చిరునవ్వుతూ నవ్వుతూ ఆ మాట మాట్లాడుతుంది. నీ ముందరే చెప్పిస్తాను చూడు, అప్పుడు నీ సంగతి నేను చెప్తాను, నిన్ను గాల్లోకి విసిరి పడేస్తాను అని నక్షత్ర అంటుంది. అని భూమి నక్షత్ర ఇద్దరు ఇల్లంతా కూడా శారద కోసం వెతుకు శారద గది దగ్గరికి కూడా వెళ్తారు. ఎందుకే నువ్వు నన్ను ఫాలో అవుతున్నావు అని భూమి అంటే నేను నిన్నేమీ ఫాలో అవ్వట్లేదే, ముందు నేను అత్తయ్యని వెతుకుతున్నాను అని నక్షత్ర అంటుంది. ఇద్దరు అన్ని చోట్లకు వెళ్ళి వెతుకుతూ ఉంటారు. శారద ఏమో కట్టం చాటున దాక్కొని వాళ్ళకి కనపడకుండా ఉంటుంది. ఇద్దరు హాల్లోకి వచ్చి ఏ ఏంటి మా అత్తయ్యని ఏం చేసావే, నువ్వే కదా నాకంటే ముందు వచ్చావు, అత్తయ్యని నువ్వే ఏదో చేసుంటావు అని నక్షత్ర అంటే లేదే నువ్వే ఏదో చేసుంటావు అని భూమి అంటుంది. సరే ఆంటీ మనసు నీకంటే బాగా నాకే బాగా తెలుసు, ఎవరికి ఎక్కువ తెలుసో నేను ఇప్పుడే నిరూపిస్తాను, ఒక టెస్ట్ పెట్టుకుందామని భూమి అంటుంది. ఓడిపోయినోళ్ళు మూసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, ఓకేనా ఛాలెంజా అని భూమి అంటే ఓకే ఛాలెంజ్ అని నక్షత్ర అంటుంది. నీ గొంతు విని ఆంటీ దాక్కొని ఉంటుందని నా అనుమానం, ఏదో ఒకటి చేసి ఈ ఆంటీని బయటికి రప్పించు, అప్పుడు నువ్వు గెలిచినట్లు అని భూమి అంటుంది. నీ వల్లే అత్తయ్య దాక్కొని ఉంటుంది, ఇప్పుడు అయినా సరే నేను రప్పిస్తాను చూస్తూ ఉండు అని అత్తయ్య అత్తయ్య అని ఆ కొరివి దయ్యం భూమి వెళ్ళిపోయింది, నువ్వు బయటికి వచ్చేసే అత్తయ్య అని నక్షత్ర అరుస్తూ ఉంటే అయ్యో భూమి వెళ్ళిపోయిందా, నువ్వే కొరివి దయ్యానివి, అనవసరంగా భూమిని పంచించేశావు, నీ వల్లే వెళ్ళిపోయి ఉంటుంది అని శారద గదిలో ఉండి బాధపడుతూ ఉంటుంది. చూసావా నువ్వు పిలిస్తే ఆంటీ రాలేదు అని భూమి వెంటనే అయ్యో గగన్ గారు ఏంటండి ఈ రక్తం, అయ్యయ్యో ఏమైందండి అని భూమి గట్టిగా అరుస్తూ ఉండటంతో అయ్యో గగన్ కి ఏమైంది, ఒంటి నిండా రక్తమా అని శారద పరుగులు పెడుతూ గగన్ ఎక్కడా గగన్ ఎక్కడా అని కిందికి వచ్చేస్తుంది. ఇక భూమి చూసావా నేను పిలిస్తేనే ఆంటీ వచ్చింది అని భూమి లేదే నువ్వు పిలవలేదే, నేను పిలవగానే అత్తయ్య స్టార్ట్ అయిపోయారు ఇప్పుడు వచ్చారు అని నక్షత్ర ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. నువ్వు మాయలేడివని భూమి, లేదు నువ్వు శూర్పణఖవని భూమి, ఇద్దరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు. చెప్పండి ఆంటీ నేనే మీ కోడలునని భూమి, మీరే చెప్పండి ఆంటీ నేనే మీ ఇంటి కోడలునని ఇద్దరు గొడవ పడుతూ ఉంటే శారద మెల్లగా అక్కడి నుంచి తప్పించుకొని బయటికి వచ్చేస్తుంది. బయటికి రాగా పూర్ణి కాలేజీ నుండి ఇంటికి వస్తూ ఉంటే ఏంటమ్మా ఏమైంది ఇలా వస్తున్నావు అని అడగటంతో భూమి నక్షత్ర ఇంటి కోడల్ని నేనంటే నేనని గొడవ పడుతున్నారు. ఇప్పుడు మనం మధ్యలో వెళ్ళామంటే మన పని పూర్తిగా అయిపోతుంది కాబట్టి వాళ్ళు గొడవ పడి ఇక్కడ నుంచి వెళ్ళిపోయే తర్వాత మనం వెళ్దాంలే రారా అంటూ పూర్ణి చేయి పట్టుకొని బయటికి పరుగులు తీస్తుంది.